ఓం నమ శివాయ నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మ సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవత పలుకు తల్లి. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం ముందున ఈ కొత్త సంవత్సరములో రెండు వేల ఇరవై ఆరు ఈ పన్నెండు రాసులకి ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలలో ఈ పన్నెండు రాసులను బట్టి జనవరి ఇరవై ఆరు నుండి శని మహాదశ మీనరాశిలోకి ఉత్తరభాద్ర నక్షత్రం ముందున ప్రవేశించిన వలన ద్వారదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి. మరి శని మీనరాశిలో, బృహస్పతి మిథునం, కర్కాటకం, సింహం సంచాలంగా రాహు కేతువులు కుంభం, తర్వాత మకరంలో నుంచి కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, యోగము, వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ, కొంత కొంత స్థానంలో కానీ, కొన్ని వ్యాపార రక్షణలో కానీ, కొన్ని స్థా కొంత కళ్యాణ యోగం కానీ, సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది. మరి రాశి ఫలాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు, తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. వైరస్ లాంటి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం, గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం, దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం, ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని యుద్ధాలు కానీ, కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి. ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కాడి నుంచి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం వల్ల ఈ ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాలు కొంచెం జరిగే మార్గాలు ఉన్నాయి. మరి రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు కొన్ని వస్తున్నాయి. మరి మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్, అలాంటివి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా మందికి వచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి. మరి వ్యవసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ ఈ సంవత్సరమున రెండు వేల ఇరవై ఆరులో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఉండాల్సిన ఏరియాలను బట్టి కొంత చేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి. దానివల్ల కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, భూమి సమస్యలు, భూమి గొడవలు, కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు, గొడవల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొత్త మార్పులు. ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు, కొన్ని ఇంతకు ముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సిచ్యువేషన్లో దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మీకు నూతన పనులు, నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి. ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మిధున రాశి జనవరి మాసం. ఈ జనవరి మాసంలో మరి విద్య, ఆరోగ్యము రంగాలలో ఫలితాలు చాలా వరకు బాగున్నాయి. మరి కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో విద్యాపరంగా, ఉద్యోగపరంగా, చేయాల్సిన కార్యక్రమాల పరంగా కొన్ని అద్భుతమైన విజయాలను సాధించాల్సిన యోగం కూడా చాలా వరకు ఉంది. మరియు కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి వ్యాపార రంగం వ్యాపార రంగంలో కూడా ప్రయోజనాలు చాలా వరకు బాగున్నాయి. మరి ఇలాంటి ఫలితాలు మీకు కొన్ని కార్యక్రమాలను బట్టి మీకు దగ్గరకు వచ్చిన కార్యక్రమాలు కూడా కొన్ని దూరం అయిపోతుంటాయి. మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడకు వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుందో ఏంటా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి యోగము, అదృష్ట యోగము, స్థాన యోగము రాబోతుంది. కానీ ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ గుడ్డిగా ఏది నమ్మొద్దండి. ఏదైనా సరే ఆలోచించి రెండు అడుగులు ముందేసి మీరు వెనకేసినా కూడా రెండు అడుగులు మీరు ఆలోచించి ముందడుగేయండి. మీరు ముందే ముందడుగు వేశారనుకోండి, లేనిపోయిన సమస్యలో ఇరుక్కుంటారు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి జాతకము, మంచి యోగము, విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు వీళ్ళకి పూర్తి కావాల్సిన యోగాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే వీళ్ళకి మనసు ఒక రకంగా ఉండదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా ఉంటుంది. పనిలో ఏ పని చేయాలన్నా కూడా కొన్ని పనులు అవుతాయి, కొన్ని పనులు కావు, బ్రేక్ అయిపోతుంటాయి. అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అనేది ఆలోచిస్తుంటారు. దుష్ట ప్రయోగాలు కొన్ని జరుగుతుంటాయి. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి దుష్ట ప్రయోగాలు ఎక్కువగా జరుగుతుంటాయి. ఈ దుష్ట ప్రయోగాలు జరిగిన కానించి వీళ్ళకి కుటుంబంలో ఒకరికి కానీ ఒకరికి మైండ్ కరెక్ట్గా ఉండదు, మనశ్శాంతి ఉండదు, చిన్న చిన్న గొడవలు పెద్దగా అవుతుంటాయి. మరి ఇంట్లో ఎంత చేసినా కూడా అరకత బరకత అనేది ఉండదు. ఈ గ్రహ ప్రభావం వల్ల ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ప్రయత్నాలు, మీరు అనుకున్న పనులు, మీరు చేసే కార్యక్రమాలు అవి చేతికాడికి వచ్చినవి కూడా నోటికి అందుకోకుండా పో పోతున్నాయి. కాబట్టి అవి ఎందువల్ల అవుతుంది ఏమిటా అనేది ఎదురు చూస్తున్నారు. ఆ భగవంతుడు దయ వల్ల మీకు మంచి రోజులు, మంచి మంచి టయాలు మీకు అతి దగ్గరలోనే కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా ఆలోచించి ముందడుగు వేయండి. మరి మీకు చదువు విధానాల్లో చూసుకుంటే విద్యాపరంగా చాలా చదువు చాలా బాగుంది. మరి మీరు చేసే కార్యక్రమం కూడా ఏరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకూడదు. మీరు చేసే పనులు, మీరు చేసే ఆలోచనలు, మీరు చేసే ఐడియాలు కూడా ఏరే వాళ్ళకి డైరెక్షన్ చెప్పిన దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదుర్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. దానివల్ల మీకు మైండ్, మెమోరీ శక్తి, ఆలోచన చాలా డౌన్ అయిపోతుంటుంది. అది డౌన్ అయిన కాడి నుంచి మైండ్, మనసు, ఆలోచన మీకు ఒకటి కాకపోతే ఒకటి చిక్కులు, చికాకులు, ఇబ్బందులు కూడా కొన్ని ఎదురవుతుంటాయి. ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు సతమతం అవుతున్నారు. కాబట్టి మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చాలా వరకు గొప్పది. మనకు చేయాల్సింది దైవ అనుగ్రహం. ఆ దైవ అనుగ్రహం లేనిది ఏది కాదు. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ దైవ కటాక్షమైన అమ్మవారు లక్ష్మీ నరసింహ, శ్రీ లక్ష్మీ దేవత, శ్రీ లక్ష్మీ దేవతని అమ్మవారిని, లక్ష్మీ నరసింహని అమ్మవారిని శుక్రవారం రోజున వీళ్ళు పూజించినట్టుకైతే ఇలా మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. బుర్ర, తెలివితేటలు, ఆలోచన విధానము కరెక్ట్గా విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా తొందరపడి పోవద్దండి. మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని పొందండి. కాబట్టి మీరు ఎక్కడెక్కడ పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏమేమి జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.